Just forty days back Proddatur one town సిఐగా transfer అయిన, ఆదోని నుంచి ట్రాన్స్ఫర్ అయిన సిఐ శ్రీరామ్ను విత్ ఇన్ ఫార్టీ డేస్లోనే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఏపీ గవర్నమెంట్. దీనిపైన సర్వత్రా వ్యతిరేకత అయితే వ్యక్తమవుతోంది ఈ ట్రాన్స్ఫర్ పైన. దీనికి కారణం అక్కడ లోకల్ ఎమ్మెల్యే varadarajulareddy and ఆయన కొడుకు కొండారెడ్డి అంటూ కూడా అందరూ కూడా ఆరోపిస్తున్నారు. ఇది జగమెరిగిన సత్యం అంటూ కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన వెళ్ళగానే, శ్రీరామ్ వెళ్ళగానే అక్కడ మెయిన్గా బార్ అండ్ రెస్టారెంట్ల పైన ఉక్కు పాదం మోపడం జరిగింది. మార్నింగ్ తెల్ల వేకువ జామునే స్టార్ట్ అయ్యే బార్ అండ్ రెస్టారెంట్లు evening one o'clock twelve o'clock అయినా కూడా అక్కడ బంద్ చేసేవాళ్ళు కాదంట. శ్రీరామ్ వెళ్ళిన వెంటనే దానిపైన కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. కరెక్ట్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన టైమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ టైంలోనే మీరు ఓపెన్ చేయాలి అంటూ చాలా కఠినంగా కూడా చెప్పినా కూడా వాళ్ళు మరీ దాన్ని రిపీట్ చేయడంతో దానిపైన దాడి చేసి సంబంధించిన వ్యక్తులను ఆయన అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో దీంతో ఆ సదరు ఏదైతే బార్ అండ్ రెస్టారెంట్లు ఉన్నాయో ఆ వన్ టౌన్ పోలీస్ పరిధిలో వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే varadarajulareddy కొడుకు కొండారెడ్డి దగ్గరికి తమ గోడును వెళ్ళి తమ గోడును చెప్పుకోవడం జరిగింది. ఆ కొండారెడ్డి ఒక్కటే మాట అన్నారు, అతన్ని మనం వేయించుకోలేదు, తనకు తానుగానే గవర్నమెంట్ వేసింది, సో అతను మన మాట వినడు, ఆయన వచ్చిన వెంటనే మనల్ని కలవ కూడా కలవ కలవలేదు అంటూ కూడా అసహనంగా ఆయన చెప్పడం జరిగింది. చూద్దామంట, ఒక రెండు మూడు నెలలు టైం ఇవ్వండి ట్రాన్స్ఫర్ చేపిద్దామని మొదట చెప్పాడు. అయితే అన్ని విషయాలపైన కూడా క్రికెట్ బెట్టింగ్ పైన కానీ, ఏదైతే మట్కా ఉందో దానిపైన కానీ, ఇసుక దందా పైన అన్నింటిపైన కూడా ఏవైతే అధికార ప్రతినిధులు ఎవరైతే ఉంటారో అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తుల అన్ని అక్రమ దందాలన్నింటికి కూడా అన్నింటి అన్నింటిపైన కూడా ఆయన ఉక్కు పాదం అనేది మోపడం మోపడం జరిగింది. సో అందువల్ల అందరూ కూడా ఎమ్మెల్యే దగ్గరికి పోయి కంప్లైంట్లు చేసుకోవడం జరిగింది. కంప్లైంట్లు ఎక్కువ ఎక్కువ అవడం జరుగు ఎక్కువ అవడంతో ఎమ్మెల్యే పైన కూడా ఒత్తిడి ఎక్కువైంది. సో ఇక చేసేదేమీ లేక లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఎస్ఐ శ్రీరామ్ గారి సిఐ శ్రీరామ్ గారి ట్రాన్స్ఫర్ను చేసుకోవడంలో సక్సెస్ అవ్వడం జరిగింది. సో వెంటనే అన్ని అన్ని నేషనల్ అన్ని స్టేట్ పేపర్లలో కూడా ఎస్ఐ శ్రీరామ్ సిఐ శ్రీరామ్ యొక్క మ్యాటర్ అయితే ప్రచురించడం జరిగింది. దీనిపైన ప్రజలు కూడా తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారు. అంటే నిబద్ధతతో ఏదైతే గవర్నమెంట్స్ ఇచ్చిన రూల్స్ ప్రకారం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో తలమునకలైన అధికారిని ఇలా ట్రాన్స్ఫర్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అంటే ఎవరైతే అధికార పార్టీ నాయకులు వింట వా మాట వింటారో వాళ్ళకే మంచి పదవులు, మంచి పోస్టింగులు వచ్చే అవకాశం ఉంది. నిజాయితీగా పనిచేసే వాళ్ళకు ఎటువంటి పదవులు రావు. అంతేకాకుండా వాళ్ళకి బహుమానంగా ట్రాన్స్ఫర్లు కూడా అవుతాయంటూ కూడా ఈ ఉదంతం, ఈ ఎగ్జామ్, ఈ ఎస్సిఐ శ్రీరామ్ యొక్క ట్రాన్స్ఫర్ అనేది అందరికీ తెలియజేస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ సిఐ శ్రీరామ్ గారు ఎక్కడ వర్క్ చేసినా కూడా చాలా నిబద్ధతతో అండ్ వెరీ డెడికేషన్తో ప్రజాస్వామ్య పరిరక్షణకు ఆయన తన సాయశక్తులా కృషి చేస్తాడు. అధికార పార్టీ అనేది లేదు, ప్రతిపక్ష పార్టీ అనేది లేదు, ఎవరిపైన కూడా అతనికి దయాదాక్షిణ్యాలు లేవు. ఆయన ఒక్క ఒక్క మాటే చెప్తాడు, ఏంటంటే నేను ఎవరి మాట వినను, కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా ఉంటాను, లేదంటే నేను సహించను, దాన్ని ఖచ్చితంగా నేను అడ్డుకుంటానంటూ కూడా ముందుగానే వార్నింగ్ ఇస్తాడు. ఫస్ట్ రౌడీ షీటర్ల పరేడ్ నిర్వహిస్తాడు. రౌడీ షీటర్లకు కూడా క్లియర్ గైడ్లైన్స్ ఇస్తారు. తోక విడిస్తే తోక కట్ చేస్తానంటూ కూడా క్లియర్గా చెప్తాడు. అది చెప్పిన తర్వాత మాట వినకపోతే వాళ్ళ నిజంగా అంటే వాళ్ళ అంత చూసేంత వరకు వదిలిపెట్టాడు. ఎక్కడికి పోయినా అందరి రాజకీయ నాయకులతో కూడా ఆయనకు వివాదాలు అయ్యాయి. అతను యాక్చువల్గా అనంతపురం జిల్లా ఉరవకొండకు సంబంధించిన ఒక తాలూకాలో మండలం మండల పరిధిలో వర్క్ చేసేవాడు. ఆ మండల పరిధిలో కూడా పయ్యావుల కేశవ్తో దాదాపుగా పదేళ్ల క్రితమే పెద్ద గొడవ జరిగింది స్టేషన్లో. అంతేకాకుండా వెంకటరామరెడ్డి గారితో వివాదాలు ఉన్నాయి, రాయదుర్గంలో వివాదాలు ఉన్నాయి. ఎక్కడికి పోయినా కూడా అతను ఎవరితో కూడా ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా తన డ్యూటీని హండ్రెడ్ పర్సెంట్ నిర్వహి నిర్వహించేవాడు. అంతేకాకుండా ఒక్క రూపాయి కూడా లంచం తీసుకునే అధికారిగా కూడా ఎస్ఎస్ శ్రీరామ్ గారి పేరు రాయలసీమ జిల్లాల్లో అందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా ఆయన చేసిన పద్దెనిమిది ఏళ్ళ సర్వీసులో ముప్పై ఒకటి ట్రాన్స్ఫర్లు ఆయన తీసుకున్నాడంటే మీరు అర్థం చేసుకోవచ్చు సిఐ శ్రీరామ్ ఎంతటి నిజాయితీ పరుడు అనేది. చాలా చాలా అంటే చాలా ట్రాన్స్ఫర్లు జరిగాయి. కొన్ని కొన్ని ట్రాన్స్ఫర్లు అయితే త్రీ ఫోర్ మంత్స్, కొన్ని కొన్ని అయితే ఎయిట్ ఎయిట్ మంత్స్. యావరేజ్గా చూస్తే ఒక ఎయిట్ మంత్స్కి ఒక ట్రాన్స్ఫర్ అయినా తీసుకున్నట్లుగా మనం మనకు తెలుస్తుంది. అతనికి వచ్చిన ట్రాన్స్ఫర్లను చూస్తే ఎక్కువ కాలం అనంత అనంతపురం జిల్లా అండ్ కర్నూలు జిల్లాలో పనిచేయడం జరిగింది. స్టార్టింగ్ కంబదూరులో ట్రైనీ ఎస్ఐగా పనిచేయడం జరిగింది. తర్వాత రాయదుర్గం, అంతేకాకుండా ధర్మవరం, ఆదోని ఆదోనిలో ఎక్కువ కాలం పనిచేశారు. అంతేకాకుండా అనంతపురం అనంతపురం జిల్లాలో కూడా చాలా చాలా ఎక్కువసేపు పనిచే ఎక్కువ సంవత్సరాలు పనిచేయడం జరిగింది. శ్రీకాళహస్తిలో కూడా పనిచేయడం జరిగింది. ఇలా ఎక్కడ పనిచేసినా కూడా తనదైన ముద్ర అయితే అక్కడ ఖచ్చితంగా అతను వదిలి వెళతాడు. ఇప్పుడు కూడా కొన్ని చోట్ల సిఐ శ్రీరామ్ అభిమాన సంఘం అనేది ఆయా కాన్స్ ఎక్కడైతే ఆయన వర్క్ చేశాడో ఆ ప్లేస్లో ఖచ్చితంగా సిఐ అభిమాన సంఘం అయితే ఉండే ఉంటుంది. దురదృష్టం ఏంటంటే ఆయన నిజాయితీగా పనిచేయడం వల్ల ఆయనకు పనిష్మెంట్ ట్రాన్స్ఫర్లు అన్యాయ అన్యాయంగా ట్రాన్స్ఫర్లు అనేవి చాలాసార్లు ఆయన ఎదుర్కోవడం జరిగింది. నిజంగంటే ఈ సొసైటీలో నిజాయితీగా పనిచేసే అధికారులు కావాలని మనం అనుకుంటాం. బట్ ఎప్పుడైతే అధికారులు పనిచేస్తారో పొలిటికల్ లీడర్స్ వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా పొలిటికల్ లీడర్స్ ప్రవర్తిస్తుంటారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళపైన ట్రాన్స్ఫర్ అనే ఒక వేటును వేస్తారు. సో దాంతో చాలామంది ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి ఎందుకబ్బా ఇవన్నీ గొడవలు, మనం పొలిటికల్ లీడర్స్ సర్దుకొని పోతే చాలని అనుకునే వాళ్ళు ఉంటారు. అంతేకాకుండా ప్రొద్దుటూరుకు వెళ్ళిన వెంటనే మామూలుగా అక్కడ ఎం ఎం లోకల్ ఎమ్మెల్యేని అక్కడ సీఐలు కానీ ఎస్ఐలు కానీ కలిసే ఒక సా సాంప్రదాయాన్ని ఆటోమేటిక్గా అక్కడ పోలీసులు అన్ని కాన్స్టిట్యున్సీలో పోలీసులు ఒక సాంప్రదాయంగా పెట్టుకుని ఉంటారు. బట్ సిఐ సిఐ శ్రీరామ్ ఎప్పుడు కూడా పొలిటికల్ లీడర్స్ని వెళ్ళి కలవరు. అది కూడా వాళ్ళకి ఇగోకి ఒక కారణం అయి ఉండొచ్చు. ఎస్ఐ సిఐ శ్రీరామ్ యొక్క పనితీరు అనేది చాలామంది పొలిటికల్ లీడర్స్కు ఇష్టం ఉండదు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదు. కాబట్టి సి సిఐ శ్రీరామ్కు డెఫినెట్గా పనిష్మెంట్ ట్రాన్స్ఫర్లు అనేవి అన్యాయం అన్యాయపరమైన ట్రాన్స్ఫర్లు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఇది ఆయన రిటైర్డ్ అయ్యేంత వరకు ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. చాలా సంవత్సరాలు కూడా ఆయన వీఆర్లో కూడా ఉంచడం జరిగింది. ఇతనికి ఎలక్షన్ డ్యూటీలో వేస్తే ఆ ఎలక్షన్ చాలా నిష్పక్షపాతంగా పనిచేస్తాడు. అధికార పార్టీ అయితేనేమి ప్రతిపక్ష పార్టీలు అయితేనేమి నష్టం కలిగే విధంగా ఖచ్చితంగా ఆయన పనితీరు ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ కూడా డబ్బు పంపిణీని హండ్రెడ్ పర్సెంట్ అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు, మద్యం పంపిణీ అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. ప్రస్తుతం వెరీ సూన్ రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో సిఏ సిఐ శ్రీరామ్ అక్కడ విధుల్లో ఉంటే డెఫినెట్గా టీడీపీ ఓడిపోయే అవకాశం ఉంటుంది అంటూ కూడా వాళ్ళు లోకల్ క్యాడర్ ఎమ్మెల్యే వరదరాజరెడ్డికి చెప్పడంతో ఆ విషయాన్ని లోకేష్ గారితో చెప్పడా చెప్పి ఈ ట్రాన్స్ఫర్ చేయించుకొచ్చారంటూ కూడా ప్రతిపక్ష పార్టీలు అక్కడ ప్రొద్దుటూరులో ఆరోపిస్తూ ఉన్నాయి. అయితే ఏదైతేనేమి సిఐ శ్రీరామ్ పేరు అనేది ఒక నిజాయితీ గల అధికారిగా ప్రొద్దుటూరులో చిరస్థాయిగా నిలిచిపోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు.